మార్తి వీరభద్ర ప్రసాద్ శర్మ ప్రస్తుత అధ్యక్షుడు. 2 సంవత్సరాల కాలంగా సంఘాన్ని అందరి సహకారంతో ముందుకు తీసుకెళ్లాను. పురోహిత సేవ చేయడానికి ఒకసారి అవకాశం ఇస్తే ఇంకా ముందుకు తీసుకోపోతామని, అందరి సహకారంతో పురోహిత సంఘాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దామని పురోహితులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఎవరు గెలిచినా మా పురోహితులు గెలిచినా మేము భావిస్తాము.
సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు. ఖమ్మం పట్టణ పురోహితులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మన యొక్క చిన్న చిన్న పురోహితులకు అందరికీ కూడా మనం సంక్షేమాన్ని కాంక్షించాలని, అందరూ కూడా అభివృద్ధి పదంలో ఉండాలని చెప్పి ఈ యొక్క సంఘాన్ని ఏర్పాటు చేస్తున్నాము. ఈ కార్యక్రమాల్లో నేను అధ్యక్షుడిగా పోటీ చేస్తున్నాను. కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాల్సిందిగా పురోహితులందరినీ కోరుకుంటున్నాను. ఈ గాయత్రి మాత.
అన్నావజల ప్రసాద్ శర్మ. ఈరోజు ఖమ్మం పట్టణ పురోహిత సంఘం ఎలక్షన్లు జరుగుతున్నాయి. నేను అధ్యక్షుడిగా పోటీ చేశాను. ఖమ్మంలో ఉన్నటువంటి సభ్యత్వం ఉన్నటువంటి పురోహితులందరూ కూడా సమయానికి వచ్చేసి మీ ఓటు హక్కు, సభ్యత్వం ఉన్నటువంటి పురోహితులు తప్పనిసరిగా ఓటు హక్కును వినియోగించుకోండి.
సీరియల్ నెంబర్ 66 తాటిపాముల మురళీకృష్ణ శర్మ గారు.
రెండు ఓట్లు వేయాలి. రెండు ఓట్లు వేసిన తర్వాత డబ్బాలో వేసేయాలి. ఇది మళ్ళీ పేరు.
మన అధ్యక్షుడా? భాస్కర్ నాయుడు చూడండి.
వీడియో
వీడియో వస్తుంది. రైట్.